కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. మార్చి పద్నాలుగున హోలీ పౌర్ణమి, ఆ రోజు ఆ రోజునే గ్రహణం కూడా ఉందని చెప్పి వింటూ ఉన్నాం. నిజంగా గ్రహణం ఉందా? ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి? ఏ ఏ ప్రాంతాల్లో ఈ గ్రహణం అనేది వర్తిస్తుందంటారు?
సహజంగా కూడా హోలీ పౌర్ణమి సాధనకు చాలా మంచి రోజుగా చెప్తూ ఉంటారు.
ఎటువంటి సాధనలు?
దేవతా ఆరాధనలు, మంత్ర సంబంధించిన చేసుకునేటువంటి విధానానికి చాలా మంచి రోజు హోలీ పౌర్ణమి.
ఓకే.
ఎందుకు అంటే మనం ఎన్నో రకాల పూజలు చేస్తున్నా డిజైర్ ఫుల్ఫిల్మెంట్ అవ్వదు, మనం చేసిన దానికి ఫలితం రాదు. కానీ హోలీ రోజు చేసినటువంటి దానికి ఎక్కువ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది.
అవును. అంటే మనసులో ఏదైనా కోరికతోటి ఆ రోజు చేస్తే కనుక సక్సెస్ అవుతుందంటారా అది ఫలితం?
అంటే అందరూ చేసేది కోరికలతోనే చేస్తుంటారు.
అంటే ఖచ్చితంగా కొన్నాళ్ళుగా తీరని కోరికలు ఉంటుంటాయి కదా, అలాంటివి ఏమైనా?
అంటే మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నా మీ మానవ ప్రయత్నానికి ఎంతకీ జరగనప్పుడు అప్పుడు దేవతా అనుగ్రహం కోసం మనం చేస్తూ ఉంటాం. అయితే అదే రోజు గ్రహణం కూడా వచ్చింది. కానీ చాలామందికి ఏంటంటే కొంతమంది గ్రహణం ఉందంటున్నారు, కొంతమంది లేదంటున్నారు.
అవును.
కానీ శాస్త్రంలో ఒక ప్రామాణికత ఉంది. అసలు మీకు గ్రహణం ఉందా లేదా ఈ దేశంలో అని తెలుసుకోవాలంటే చంద్రగ్రహణం అనుకోండి, పగలిపూట చంద్రగ్రహణం ఉంటే చంద్రగ్రహణం లేనట్టే.
ఓకే.
ఎందుకంటే చంద్రుడు మనకు కనబడ్డుగా.
కనపడ్డు కదా. అవును.
అంటే ఉదయం దాదాపుగా ఆరున్నర నుంచి సాయంత్రం ఆరున్నర లోపల మీకు ఆ టైమింగ్ లేదనుకోండి, ఇక చంద్రగ్రహణం లేనట్టే మీకు.
ఓకే. అంటే వేరే దేశాలు.
పగలప్పుడు ఉంటే మీకు లేనట్టే, ఆ టైమింగ్ పగల లోపల ఉంది మీకు లే బయట దేశంలో వస్తుంది, అది అమెరికా కంట్రీస్ వైపు ఉంది. అలాగే సూర్యగ్రహణం కూడా రాత్రిపూట టైమింగ్ వచ్చిందంటే మీకు సూర్యగ్రహణం లేనట్టే. ఎందుకంటే సూర్యుడు కనబడ్డగా, కనబడిన సూర్యుడు మీకు గ్రహణం ఎలా కనిపిస్తుంది?
వాస్తవం.
సో అది మనం అర్థం చేసుకోవాలి.
అవును.
అయితే చాలామంది ఏంటంటే గ్రహణము అనేటువంటి దాన్ని ఒక నెగటివ్ కోణంలో చూస్తుంటారు, కానీ గ్రహణం అనేటువంటిది ఒక పాజిటివ్ కోణంలో చూడమని మనకు మహర్షులు చెప్పారు.
ఏ రకంగా అండి పాజిటివ్?
ఎలా అంటే ఇప్పుడు ఆత్మకారకుడు, మనస్కారకుడు, కాలానికి మోక్షానికి కారకులైన ఛాయాగ్రహాలైన రాహుకేతులు, ఈ నాలుగు కూడా ఒక అలైన్మెంట్లోకి వస్తాయి. గ్రహణం అంటే షాడో పడ్డం అంటూ ఉంటాం మనం, అందుకే సైంటిఫిక్గా కూడా తీసుకుంటే.
అవును.
సమయం అనేటువంటిది సమయాన్ని సంకేతించే గ్రహాలు ఇవి. ఇప్పుడు మనకు చూడండి, ఈరోజు ఏమిటి తిథి అంటే మనం చెప్తాం పాడ్యమనో పంచమనో సప్తమనో చెప్తుంటాం.
అవును.
ఎలాగా రవిచంద్రుల డిస్టెన్స్ బట్టి ఏ యోగము ఏ కరణం కూడా చంద్రుడు నుండి రవికి ఉండే డిస్టెన్స్ బట్టి చెప్తుంటాం.
ఓకే.
అలాగే ఈ ఈ షాడో అంటే నోట్స్ అండ్ రవిచంద్రులు ఇవన్నీ ఒకే లైన్లోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి మంత్రానికి బోల్డ్ అంత శక్తి ఉంటుంది.
ఓకే.
అందుకని గ్రహణం రోజు మీరు మంత్ర సంబంధించినటువంటిది మీ గురువుల దగ్గర తీసుకున్నది కావచ్చు, లేకపోతే మీకు నామస్మరణ ఓం నమో నారాయణాయ లేకపోతే ఓం శ్రీమాత్రే నమః, నమః శివాయ, ఇలాంటిది ఏదైనా చక్కగా తీసుకొని చేయొచ్చు.
ఓకే. ఓకే.
ఒక ఈ గ్రహణం రోజు ఒకసారి మీరు ఉచ్చరించినటువంటి మంత్రము వెయ్యి సార్లు ఉచ్చరించిన ఫలితం వస్తుంది.
ఎంత సమయం అంటే గ్రహణం పట్టు విడుపు కాలంలోనా ఎలా?
ఎప్పుడైనా గ్రహణం టూ అవర్స్ చేంజ్ ఉంటుందండి, ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో అయితే మనకి ఇక్కడ గ్రహణం లేదు, నార్మల్గా మీరు నామస్మరణ చేసుకోవచ్చు, బయట కంట్రీస్లో ఉంది.
ఆ!
లేదా పునశ్చరణ ఫలితము అంటారు.
అంటే?
అంటే మీరు ఒక సంవత్సరం అంతా కలిపి ఒక రెండు మూడు లక్షల మంత్రం చేశారనుకోండి, జపం రోజుకి ఇన్ని వేలని, ఆ రెండు మూడు లక్షలు చేసినటువంటి ఫలితం, లేదా ఒక పది లక్షలు చేశారనుకుందాం, ఈ ఒక్క రోజు చేసిన ఫలితం అంత ఫలితం వచ్చేస్తుంది, పునశ్చరణ ఫలితం అంటారు అది.
హ్మ్. ఓహ్! ఓకే.
అయితే ఇక్కడ ఎక్కడా కూడా మీకు శాస్త్రాల్లో మీరు భయపడండనో ఏదో అయిపోతుందనో అని భయపెట్టలేదు అక్కడ కూడా.
హ్మ్.
కేవలం ఇది సరైనటువంటి సమయం, మీరు సాధన చేసుకోవడానికి గొప్ప సమయం, ఈ సమయంలో మీరు సాధన చేసుకోండి అని చెప్పి చెప్పారు.
హ్మ్.
ఈ సమయం గర్భవతులు ఉన్నట్లయితే కాస్త రెస్ట్ తీసుకోండి.
ఇప్పుడు మన భారతదేశంలో గ్రహణం లేదు.
అవును,
విదేశాల్లో ఉంది. మన భారతీయులు విదేశంలో ఉంటే అది ప్రాంతాన్ని బట్టి అక్కడ ఉన్నారు కాబట్టి ఆచరించాలా?
అక్కడ ఉండే వాళ్ళకి, అక్కడ భారతీయులున్నా విదేశీయులున్నా వాళ్ళకి వర్తిస్తుంది.
ఓకే.
ఇక్కడ బయట దేశం వాళ్ళు ఇక్కడికి వచ్చినా వాళ్ళకి వర్తించదు.
వర్తించదు.
ఇప్పుడు అమెరికన్ కంట్రీస్ వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు ఇండియాకి, మనకి శ్రీ మనకి మన శివాలయాలకి మనకి ఇక్కడికి వెళ్ళినట్లయితే కనిపిస్తుంటారు చాలామంది ఆశ్రమాల్లో అక్కడ ఇక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవునండి.
అరుణాచలంలో చూడండి బోల్డ్ మంది ఫారినర్స్ ఉంటారు, వాళ్ళకేం వర్తించదు. అక్కడ ఉంటేనే, ఫారినర్ అయినా ఇండియన్ అయినా కూడా అక్కడ ఉన్న వాళ్ళకే వర్తిస్తుంది.
ఉంటే ఆ ప్రాంతంలో ఉంటే. ఓకే. హ్మ్.
అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది అంటే కొంతమంది హేతువాదులు కావచ్చు, కొంతమంది ఏంటంటే గ్రహణం రోజు నేను భోజనం చేస్తున్నాను నాకేం అవ్వట్లేదు ఇట్లాంటివన్నీ ప్రదర్శిస్తూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
సమోసా తింటున్నాను, ఇగో నేను ఈరోజు చాట్ తింటున్నా, గ్రహణం ఓ పక్క వస్తుంది చూడండి నేను తింటున్నా నాకేం కావట్లేదు అంటారు. నేను ఒకటే అడుగుతా, ఇప్పుడు సిగరెట్ పెట్టి మీద ఒకటి రాసి ఉంటుంది, smoking is injurious to health అని.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ రేపైతే ఆ సిగరెట్ పెట్టెల మీద ఆఖరి క్యాన్సర్ వచ్చిన ఫొటోస్ కూడా ముద్రిస్తున్నారు ఇంకా అవేర్నెస్ కోసం.
హ్మ్. అవునండి.
నేను ఈ మధ్య చూసి ఏమిటి ఇలా ఉందని చూస్తే అలా ఉంది.
హ్మ్.
అయితే ఎందుకు చేస్తున్నారు మరి, అది అబద్ధమా? ఏం ఒక సిగరెట్ తాగి ఒక వ్యక్తికి, ఇప్పటివరకు సిగరెట్ అలవాటు లేని వ్యక్తికి ఒక సిగరెట్ తా త్రాగించి ఏమంటే దీని మీద ఇలా రాసి పెట్టింది ఒకసారి టెస్ట్ చేయండి క్యాన్సర్ వస్తుందా లేదా అంటే వస్తుందా?
హ్మ్.
ఒకసారికి ఎందుకు వస్తుందయ్యా? ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఒక ఇరవై సంవత్సరాలు కంటిన్యూస్గా తాగితే వస్తుందని అలా అంటారు.
కొంత సమయం పడుతుంది. హ్మ్. అవును.
మీరు ఒకరోజు గ్రహణం చూపించి తినేసి నాకేం కాలేదంటే అలాగే ఉంటుంది.
కానీ ఆ ప్రభావం అయితే ఉంటుంది గానీ ఫలితం ఆలస్యంగా.
మీరు గనక లైఫ్లో ఎక్కువ గ్రహణాలకి మీరు సరైనవి పాటించకుండా ఆ సమయంలో ఫుడ్ తినడం, ఆ సమయంలోనే కొన్ని కొన్ని చేయకూడనివి చేసినట్లయితే అప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది.
ఇలాగే చేస్తే. హ్మ్. హ్మ్.
ఒక్కసారికి ఏదో అయిపోతుందని పెట్టుకోకండి.
ఓకే.
ఎలా అయితే సిగరెట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను మీకు, అలా ఇది అబద్ధం అని మీరు అనగలరా?
లేదు.
రాసింది కదండి, అదేంటి ఇన్ని అబద్ధాలు ఆడతారా అసలు, ఎంత పెద్ద మోసం చేస్తున్నారంటే
వాస్తవం. <laughs> అనుభవంలో కూడా ఎన్నో చూస్తున్నాం కదా, దానిపైన ఉన్నది వాస్తవమైనా కాకపోయినా కూడా.
చూస్తుంటాం కదా, ఉన్నది ఉన్నది. అలాగే మహర్షులు ఓహో ఇన్ని గ్రహణాలు, ఎందుకంటే సంవత్సరానికి రెండు లేదా నాలుగు గ్రహణాలు వస్తాయి మనకి.
ఉమ్. ఆ.
అలా వచ్చినప్పుడు సంవత్సరానికి ఒక నాలుగు వేసుకుంటే కనుక మీరు మొత్తం ఒక అరవై డెబ్బై ఏళ్ళ వయసు, ఒక ఎనభై ఏళ్ళ వయసులో ఏమవుతుంది, ఆల్మోస్ట్ మీకు ఆల్మోస్ట్ మీకు కొన్ని చాలా మట్టుకు అయిపోతాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడు దాని ప్రభావం మనిషి మీద పడుతుంది అని ఇక్కడ జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను.
ఓకే ఓకే.
ఇప్పుడు కారు వెళ్తుంటుంది, స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ప్రతి స్పీడ్ బ్రేకర్ దగ్గర జంప్ చేయించుకుంటూ వెళ్ళిపోయాడు.
ఉమ్.
అట్లాగే ఫాస్ట్గా ఏమవుతుంది, పదో స్పీడ్ బ్రేకర్ దగ్గర మొత్తం విరిగిపోతుంది అది.
ఉమ్. అవును,
అదే ఒక్కసారి స్పీడ్ బ్రేకర్కి ఏం అయిపోదు అది.
అవ్వదు. ఉమ్.
అలాగే ఇది కూడా అనమాట.
ఉమ్. <laughs> ముందరుంది ముసళ్ళ పండుగలాగా ఖచ్చితంగా మొదలవుతుంది ప్రభావం, కానీ ఆలస్యంగా ఫలితం అనేది.
కాబట్టి ఏంటంటే పండగ అన్నట్టుగా ఆలస్యంగా ఫలితం ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్.
అలాగే ఎన్ని గ్రహణాలు ఆ వ్యక్తి కూర్చొని చక్కగా దేవతా నామస్మరణ చేస్తే అంత ఫలితం కూడా ఉంటుంది.
ఉమ్.
గ్రహణం రోజు చేసేటువంటి జపం ఎలాంటి ఫలితాలు ఇస్తుందంటే నెగటివ్ ఎనర్జీస్ మీ ఇంటికి రావు, గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
నెగటివ్ ఎనర్జీస్ మీ చుట్టుపక్కల ఉండని అంత పవర్ గ్రహణం రోజు చేసే ఫలితం చేస్తూ ఉండాలి ఒకటి.
అంటే అలా ప్రతి గ్రహణానికి చేస్తూనే ఉండాలి. ఉమ్.
రెండవది, మీకు మీ లోపల ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉన్నా పక్కకు పోతుంది.
ఆ.
మీకు ఏదైనా గ్ర మీ జన్మజాతకంలో గ్రహాలు సరిగ్గా లేవు, దుష్ఫలితాలు ఎక్కువగా వస్తున్నాయి.
ఓకే.
అందులో ముఖ్యంగా పాపగ్రహ సంబంధాలతో ఎక్కువ దుష్ఫలితాలు వస్తాయి. అంటే ఎలాగా, కుజుడు శని, రాహువు కుజుడు, లేకపోతే రవి రాహువు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి.
ఉమ్.
బుధ కుజ, శని కేతు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి.
ఆ.
ఆ మహాదశలు వచ్చేటప్పుడు అవి కలిసి ఉండి మహాదశలు వస్తే మనిషి తీవ్రమైన ఇబ్బంది పడుతూ ఉంటాడు.
ఉమ్.
అలాంటి సమయాల్లో మీరు కనుక ఈ మంత్రం ఏదైనా ఒకటి మీ ఇష్టదైవం, మన నాకు విష్ణువు ఇష్టం అండి, ఓం నమో నారాయణాయ చాలు, ఏం అక్కర్లేదు.
ఓకే.
మా ఓం నమో నారాయణాయ గొప్ప మంత్రం అది.
ఉమ్.
ఏ ఏమనుకుంటున్నారో అది చాలా సింపుల్గా తీసి పడేస్తాను. నమశివాయ గొప్ప మంత్రం అది. శ్రీమాత్రే నమః చాలా అద్భుతమైనటువంటి నామస్మరణ అది, మంత్రంతో సమానం అవన్నీ కూడా.
ఉమ్.
అవన్నీ మీరు కూర్చొని చక్కగా చేస్తున్నారంటే, కాకపోతే ఆ మంత్రాన్ని స్మరించుకుంటూ అదేదో పాట ఉంటుంది చూసారా, ఓ ఓ రామ నీ నామం ఎంతో రుచిరా అని. అంటే ఆయనకు రుచి కనబడిందంటే అందులో ఎంత తాదాక్యం చెందాడు అనేది మనం అర్థం చేసుకుంటూ ఆ నామాన్ని అలాగా ఇన్వాల్వ్ అయి చేసుకోగలిగితే ఆ మంత్రము ద్వారా భగవంతుడు అంటే శక్తి దాగి ఉంటుందమ్మా మంత్రం.
అవును. ఉమ్. ఇన్వాల్వ్ అయిపోవాలి దాంట్లోనే మనం. ఉమ్.
ఆ ఎనర్జీ మిమ్మల్ని రక్షిస్తుంది, అంటే బ్యాడ్ జరగకుండా రక్షిస్తుంది గ్రహణం రోజు చేసేటువంటి నామస్మరణ.
ఉమ్. ఓకే.
అది
ఇప్పుడు విదేశాల్లో అన్నారు కదా, మామూలుగా అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉండే అవకాశం ఉంది?
సమయము యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఉండేటువంటి టైమింగ్ తీసుకోవాలి, ఇక్కడ టైమింగ్ కాదు.
అవును. అవును. ఉమ్.
అక్కడ ఉండే timing two hours two two and half hours ఉంటుంది యాక్చువల్గా.
ఉమ్. ఓకే.
అయితే ఆ సమయంలో పర్టికులర్గా అక్కడుండే గర్భిణీ స్త్రీలు, ఇక్కడ వాళ్ళు కాదు, అక్కడుండే ఇక్కడ నుంచి ఇండియా నుంచి వెళ్ళిన గర్భిణీ స్త్రీలైనా కానీ కాస్త రెస్ట్ తీసుకోవడం ఆ టైంలో, కాస్త పడుకో ఉండమని చెప్తారు శాస్త్రంలో.
ఉమ్. ఇక్కడ వరకు. ఉమ్. అవును. ఉమ్.
కొంచెం గ్రహణానికి ఒక నాలుగైదు గంటల ముందే ఏదైనా తినేది ఉంటే తినేసేవచ్చు. మళ్ళీ చిన్నపిల్లలకి రోగిస్తులకే సంబంధం కాదు.
హ్మ్.
చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు మాటిమాటికి పాలు తాగాలి, రెండు మూడు గంటలకు ఒకసారి, వాళ్ళకి సంబంధం లేదు.
అవును. ఆహా!
అలాగే వాళ్ళు తినేటువంటి పదార్థాలు కొన్ని ఉంటాయి, బియ్యము, పప్పులు ఇలాంటివి ఉంటాయి. అందులో కొంచెం దర్భ వేసి ఉంచాలి అక్కడ, ముందుగానే వేసి ఉంచితే దోషం పోతుంది.
హ్మ్. ముందుగానే. హ్మ్.
గ్రహణం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి ఈ పూజ గదిలో ఉండే విగ్రహాలు అవన్నీ చక్కగా తీసి నీట్గా కడిగేసుకుని మళ్ళీ పెట్టుకోవడం మంచిది.
హ్మ్.
అది అయితే ఇక్కడ ఉండేటువంటి ఆలయాలు కానీ ఇక్కడ ఉండేటువంటి వాటికి కానీ ఎఫెక్ట్ ఉండదు కాబట్టి ఇక్కడ ఎలాగో గ్రహణ సమయంలో ముయ్యరు.
హ్మ్.
కాకపోతే గ్రహణ సమయంలో ఇక్కడున్న వాళ్ళు కూడా మీరు అక్కడ ఫారిన్ కంట్రీస్లో ఏ టైంలో అవుతుందో చూసుకొని మనకు అక్కడ గ్రహణం సమయానికి ఇక్కడ గ్రహణ సమయానికి క్యాలిక్యులేట్ చేసుకొని చేసుకోవచ్చు.
హ్మ్. ఇప్పుడు ఈ ఆలయాలు ముయ్యటం ఇవన్నీ ఎందుకండి? అంటే ఈ ప్రభావం మనుషుల పైన పడుతుంది అనుకోని మనం బయటికెళ్ళకుండా ఉండడం వరకు అంటే ఓకే. అంటే భగవంతుడే ఎంతో శక్తివంతుడు. ఆయన పైన కూడా ఆ ప్రభావం పడుతుందా? అంటే ఏ ఉద్దేశంతో ఆలయాలు మూసివేస్తారు?
<laughs> భగవంతుడు శక్తివంతుడు, ఆయనకేదో అవుతుందని కాదు.
హ్మ్.
ఆ సమయంలో మీరు ఎవరికి వారి ఇంట్లో కూర్చొని జపం చేసుకోండి అని ఒకటి. ఇప్పుడు ఆలయం తెరిచిందని కూడా బయట తిరుగుతాడుగా, ఒకటి దాని అదో అదొక రీజను.
హ్మ్. ఓకే.
రెండవది ఏంటంటే కొన్ని కొన్ని గ్రహణ సమయాల్లో కొన్ని కొన్ని శక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది, నెగటివ్ శక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది గ్రహణ సమయాల్లో.
ఆ!
అలా నెగటివ్ ఎఫెక్ట్స్ అనేటువంటివి ఆలయ ప్రాంగణంలోకి రాకుండా కొన్ని బంధిస్తుంటారు. అంటే కొంత ఒక శక్తిని ఒక మంత్రం చేస్తారు. యాక్చువల్గా పెద్ద పెద్ద ఆలయాల్లో చేస్తారు, ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్లో చేస్తారో చేయరో తెలియదు.
ఆ! హ్మ్.
అందుకని ఆలయం అనేటువంటిది ఏంటంటే మన నెగిటివ్ ఎనర్జీస్ పోవడానికి చెప్పాలంటే, అంటే భగవంతుడిని గుర్తించి క్ష మనం భగవంతుడికి కృతజ్ఞతాభావంతో భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆలయానికి వెళ్ళి రావడానికి.
ఆ!
మీరు ఎప్పుడైనా గమనించండి, ఒక ఆలయానికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళి ఒక ప్రదక్షిణం చేసుకుని కూర్చోగానే తెలియని ఒక రిలీఫ్ వస్తుంది.
హ్మ్.
ఎందుకు వస్తుంది? మనలోనే భగవంతుడు ఉన్నాడు చెప్పాలంటే, అది కనెక్ట్ అయ్యి వస్తుంది.
అవును.
అలాంటిది అక్కడ ఆ సమయంలో గ్రహణ సంబంధించినటువంటి సమయంలో కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అదేదో భగవంతుడిని ఏదో చేస్తాయని కాదు.
హ్మ్. ఓకే.
వీళ్ళు ఇప్పుడు తెరిచింది ఎందుకు నేను గుడికి వెళ్తా అంటాడు, బయట తిరుగుతా అంటాడు, అందుకని ఇంట్లో ఉండాలని.
హ్మ్. హ్మ్. అవును. మొండిగా వాదించేవారు.
అది అదేదో భగవంతుడిని ఏదో చేస్తాయని కాదు, అవి అవేం చేస్తుంది
<laughs> ఓకే. ఓకే. అంటే ఈ హ్మ్. భగవంతుడు ఆరాధన చేయాలన్నారు కాబట్టి నేను ఆలయంలోకే వెళ్ళి చేసుకుంటా అని మొండిగా వాదించే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి.
చేసుకుంటా అంటాడు. ఇంకా రకరకాల వాళ్ళు ఉంటారు, ఇంకా అట్లా రకరకాలుగా ఉంటుంది దానికి.
హ్మ్. ఓకే. ఓకే.
అది
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.